ఆంధ్రప్రదేశ్లోని దక్షిణాది రాష్ట్రాలలోనూ తగ్గుతున్న జనాభా రేటుపై ఆందోళన వ్యక్తం చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu రాష్ట్ర జనాభాను పెంచాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఇందులో భాగంగానే ఎక్కువ మంది పిల్లలను కనే కుటుంబాలకు అండగా ఉంటామని, అన్ని విధాలుగా ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. పెద్ద కుటుంబాలు కలిగి ఉన్నవారికి మరిన్ని వసతులు కల్పిస్తామని, ఆర్థికంగా తోడ్పాటు అందిస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. జనాభా తగ్గిపోతున్న సమయంలో కష్టపడి నలుగురు పిల్లల్ని కన్నారు. అందుకే వారి పిల్లలను అన్ని విధాలుగా ఆదుకుంటాను అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఇది కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలైనప్పటికీ ఎక్కువ మంది సంతానం కలిగిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని విస్తృత సందేశాన్ని ఇది తెలియజేస్తోంది. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఒకప్పుడు జనాభా నియంత్రణ గురించి చర్చ జరిగేదని, కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయని అన్నారు. అనేక దేశాలలో, ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలలో జనాభా వృద్ధులు ఎక్కువగా మారిందని, యువ జనాభా తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో కూడా జననాల రేటు గణనీయంగా తగ్గిందని, ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. జనాభా తగ్గడం వల్ల మానవ వనరుల కొరత ఏర్పడవచ్చని, ఇది ఆర్థికాభివృద్ధిపై ప్రభావం చూపుతుందని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో జనాభాను పెంచడంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం ప్రజలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఎక్కువ మంది పిల్లలను కనే వారికి ఇన్సెంటివ్ ఇస్తామని, పెద్ద కుటుంబాలకు మరిన్ని వసతులు, ఆర్థిక సహాయం అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే అనర్హులుగా ప్రకటించే నిబంధనను తొలగించిన ఏపీ ప్రభుత్వం భవిష్యత్తులో ఈ విషయంలో మరిన్ని ప్రోత్సాహకాలను ప్రకటించే అవకాశం ఉంది. మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా వర్తింపజేయడం వంటి చర్యలు కూడా ఈ దిశగా తీసుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే పెద్ద కుటుంబాలకు సబ్సిడీ బియ్యం వంటి పంపిణీ పథకాలలో కూడా లబ్ధిని పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. chandrababu naidu వ్యాఖ్యలో ప్రభుత్వం తీసుకుపోయే చర్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు జనాభా తగ్గుదల ఆందోళనకరమని ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. మరికొందరు జనాభా పెరుగుదల వల్ల వనరులపై భారం పడవచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ జనాభా పెరుగుదలను ప్రోత్సహించడం మరియు పెద్ద కుటుంబాలకు మద్దతివ్వడం అనే అంశం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కీలక చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ విధానాలు భవిష్యత్తులో రాష్ట్ర జనాభా గతిపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.
ఆ పిల్లలందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు బ్యాంక్ డిపాజిట్ కూడా నలుగురికి చేస్తాను. రేపు చదివిచ్చేటప్పుడు పదహైదు వేల రూపాయలు కూడా వస్తుంది వాళ్ళకి, ఆ ఫ్యామిలీకి. ఎందుకంటే ఓసారి ఇప్పుడంతా కూడా జనాభా తగ్గిపోయే సమయంలో పిల్లలు కూడా లేకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటప్పుడు పాపం కష్టపడ్డాడు, కానీ కష్ట.